అక్కినేని అమల గారు ఇటీవల కాలంలో శివ మూవీ రీ రిలీజ్ అయిన సందర్భంగా పలు ఛానల్లో ఇంటర్వ్యూస్ అయితే ఇచ్చారు. ఈ క్రమంలో వీరి వ్యక్తిగత జీవితం గురించి, వారి పిల్లల నాగచైతన్య, అఖిల్తో పాటు వారి కోడల గురించి తనకున్న అనుబంధాన్ని పంచుకున్నారు. ముఖ్యంగా నాగచైతన్య గారితో తనకున్న అనుబంధాన్ని షేర్ చేశారు. నాగచైతన్య చిన్నప్పుడు తన తల్లి లక్ష్మీ దగ్గుబాటితో కలిసి చెన్నైలో పెరిగారు. అయితే చేతుకు చిన్నతనంలో నాకు టచ్లో ఉన్నప్పటికీ హైదరాబాద్లో కాలేజ్ చదువుల కోసం వచ్చిన తర్వాతే తమ మధ్య నిజమైన అనుబంధం మొదలైందని, చైతన్య చెన్నైలో పెరగడం వల్ల అతను కాలేజీ కోసం హైదరాబాద్ వచ్చినప్పుడు మాత్రమే నేను అతన్ని నిజంగా తెలుసుకోగలిగానని, అప్పటి వరకు నేను అతనికి అందుబాటులో ఉన్నప్పటికీ క్లోజ్గా ఉండే అవకాశం లేదని తెలియజేశారు. ఇక చైతన్య చాలా మంచి వ్యక్తి, వయసుకు మించిన పరిణితి, వివేకం అతనిలో ఉందని అమల ప్రశంసించారు. అతను ఎప్పుడూ తప్పు చేయడని, తన తండ్రి నాగార్జున చెప్పిందే వింటాడని, తనకంటూ ఒక ప్లానింగ్, ఆలోచన ఎప్పుడూ ఉంటాయని, చాలా బాధ్యతగా వ్యవహరిస్తాడని చైతన్య మీద తన అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. అలాగే అఖిల్పై తన ప్రభావం చాలా ఎక్కువగా ఉందని అమల తెలియజేశారు. చిన్నవాడిని అంటే అఖిల్ని చాలా స్వతంత్రంగా పెంచాము. చిన్నప్పటి నుంచే వారి నిర్ణయాలు వాళ్ళు తీసుకునేలాగా ప్రోత్సహించాము. కంచుపై కూర్చున్న పిల్లిలా కాకుండా తీసుకున్న నిర్ణయాలతో ముందుకు సాగాలని నేర్పించామని వివరించారు. ఈ స్వతంత్రత వలన వారు తమ విజయం, వైఫల్యాలను ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. మంచి చెడు రెండింటి నుంచి నేర్చుకోగలుగుతారని ఆమల తెలియజేశారు. అలాగే అక్కినేని కుటుంబం మీద ప్రేక్షకులకు అపారమైన ప్రేమ, మద్దతు, వారికి ఎప్పుడూ తోడుగా ఉండాలని కోరుకుంటున్నానని తెలియజేశారు.